People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
లాస్ ఏంజల్స్లో ఇంకా ఆరని అగ్గి, పదహారు మంది మృతి, ఒకవైపు నీటి కొరత, మరోవైపు దోపిడీలు. కెనడా ప్రధాని రేసు నుంచి తప్పుకున్న అనితా ఆనంద్. మతోన్మాద కోణం లేదు, కేవలం రాజకీయాలే, బంగ్లాదేశ్ ప్రభుత్వం వెల్లడి. రానున్న అసెంబ్లీ ఎన్నికల కోసం నామినేషన్ పత్రాలను సమర్పించిన ఢిల్లీ సీఎం అతిషి. యుఎస్ లాస్ ఏంజల్స్ కౌంటీలో కార్చిచ్చు వ్యాప్తిని అరికట్టడం చాలా కష్టంగా మారింది. బలమైన గాలులు సమస్యను మరింత పెంచాయి. గాలుల కారణంగా మంటలు వేగంగా నివాస ప్రాంతాల వైపు కదులుతున్నట్లు తెలుస్తోంది. నగరాలకు మంటలు వ్యాపిస్తే పెద్ద సంఖ్యలో ఇళ్లు దగ్ధమవుతాయి. దాదాపు పన్నెండు వేల ఇళ్లు అగ్నికి ఆహుతయ్యాయి. హాలీవుడ్ హిల్స్లోని పలువురు తారల బంగ్లాలు కూడా ఈ అగ్నికి నాశనమయ్యాయి. ఈ అగ్ని ప్రమాదంలో ఇప్పటి వరకు పదహారు మంది చనిపోయారు. మృతుల్లో పదకొండు మంది ఎటోనీ ఫైర్కు చెందినవారు కాగా ఐదుగురు పాలిసాడెస్లో ఆహుతి అయ్యారు. మంగళవారం సాయంత్రం సంభవించిన ఎటోనీ అగ్ని ప్రమాదం అల్టాడెనా, పసడెనా సమీపంలో పద్నాలుగు వేల నూట పదిహేడు ఎకరాలను నాశనం చేసింది. అయితే శనివారం మధ్యాహ్నానికి పదిహేను శాతం మంటలు అదుపులోకి వచ్చాయి. లాస్ ఏంజల్స్ ప్రాంతంలో మంగళవారం నుండి ఇరవై రెండు వేల ఆరు వందల అరవై ఎకరాలు కాలిపోయిన ఐదు వేల మూడు వందల కంటే ఎక్కువ గృహాలను నాశనం చేసిన ఐదు కార్చిచ్చుల్లో పాలిసాడస్ అగ్ని ప్రమాదం అతిపెద్దది. ఇప్పటి వరకు పదకొండు శాతం మంటలను ఆర్పివేశారు. మంటలను ఆర్పే ప్రయత్నాల మధ్య నీటి గురించి కూడా చర్చ జరుగుతోంది. ఇళ్లను మంటల బారి నుంచి కాపాడాలని ప్రయత్నించినా నీటి కొరత ఏర్పడుతుంది. లాస్ ఏంజల్స్లోని హాలీవుడ్ తారల ఇళ్లు, బంగ్లాలు ఎలా ధ్వంసమయ్యాయనే దానిపై విచారణ జరపాలని కాలిఫోర్నియా గవర్నర్ అన్నారు. పలుచోట్ల అగ్ని ప్రమాదాల మధ్య దోపిడీ జరిగినట్లు కూడా వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో సెయింట్ మోనికాలో కర్ఫ్యూ విధించారు.
కెనడా ప్రధాని రేసు నుంచి తప్పుకుంటున్నట్లు అనితా ఆనంద్ ప్రకటించారు. తాను లిబరల్ పార్టీ ఆఫ్ కెనడా తదుపరి నాయకుడి రేసు నుంచి వైదొలుగుతున్నానని ఆదివారం ఆమె ఓ లేఖలో ప్రకటించారు. ఓక్విల్లే పార్లమెంట్ ఎంపీగా తిరిగి ఎన్నికవ్వాలని కోరుకోవడం లేదని పేర్కొన్నారు. తదుపరి ఎన్నికల వరకు పబ్లిక్ సర్వీస్ హోల్డర్గా తన బాధ్యతలను నిర్వహిస్తానని ఆ లేఖలో ప్రకటించారు. దేశానికి, సమాజానికి అనేక రూపాల్లో సేవ చేయవచ్చు. తమ లిబరల్ పార్టీ కోసం, ఓక్విల్లే కోసం, అన్నింటికంటే కెనడా కోసం తాను ఇక్కడ ఉంటానని సోషల్ మీడియా ఎక్స్లో పేర్కొన్నారు. పార్లమెంటు సభ్యురాలిగా లిబరల్ టీంలో తనను స్వాగతించినందుకు, కీలకమైన కేబినెట్ పోర్ట్ఫోలియోను అప్పగించినందుకు ప్రధాని ట్రూడోకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నట్లు ప్రకటించారు. కెనడా హౌస్ ఆఫ్ కామన్స్లో తమకు ప్రాతినిధ్యం వహించడానికి తనను ఎంపిక చేసినందుకు ఓక్విల్లే ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు. అధికార లిబరల్ పార్టీ కొత్త నేతను ఎన్నుకున్న తర్వాత కెనడా ప్రధాని పదవికి రాజీనామా చేస్తానని జస్టిన్ ట్రూడో ప్రకటించడంతో ప్రధాని రేసులో అనితా ఆనంద్ పేరు తెరపైకి వచ్చిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఆమె కెనడా రవాణా శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. గతేడాది ఆగస్టులో ప్రధాని షేక్ హసీనా వైదొలిగిన తర్వాత బంగ్లాదేశ్లో పదిహేడు వందల అరవై తొమ్మిది దాడులు జరిగినట్లు హిందూ బౌద్ధ యూనిటీ కౌన్సిల్ తెలిపింది. పోలీసుల దర్యాప్తు ప్రకారం పన్నెండు వందల ముప్పై నాలుగు సంఘటనలు రాజకీయ కోణంతో కూడినవి. కేవలం కేవలం స్వల్ప సంఘటనలు మతోన్మాదంతో కూడినవని తేలింది. నూట అరవై ఒకటి ఫిర్యాదులు తప్పుడు ఆరోపణలుగా నిర్ధారించారు. పోలీసులు అరవై రెండు కేసులు నమోదు చేసి ముప్పై ఐదు మందిని అరెస్టు చేశారు. తాత్కాలిక ప్రభుత్వం మతోన్మాద హింసను సహించబోమని స్పష్టం చేసింది. రానున్న అసెంబ్లీ ఎన్నికల కోసం ఢిల్లీ ముఖ్యమంత్రి అతిషి సోమవారం నామినేషన్ పత్రాలను సమర్పించారు. కల్కాజీ నియోజకవర్గం నుండి ఆమె పోటీకి దిగుతున్న సంగతి తెలిసిందే. నామినేషన్ పత్రాల దాఖలుకు ముందు కల్కాజీ నియోజకవర్గంలో భారీ ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీలో అతిషితో పాటు ఆప్ నేత మనీష్ సిసోడియా కూడా పాల్గొన్నారు. ర్యాలీ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నియోజకవర్గం అభివృద్ధి కోసం గత ఐదేళ్లుగా అవిశ్రాంతంగా కృషి చేశానని అన్నారు. కల్కాజీ ప్రజలు తన కుటుంబమని, వారు తనను సోదరిగా, కుమార్తెగా భావిస్తారని అన్నారు. తాను కేవలం ఈ నియోజకవర్గ ప్రతినిధిని మాత్రమే కాదని, వారి జీవితంలో ఒక భాగమని భావిస్తారని అన్నారు. అణగారిన వర్గాల అభ్యున్నతికి ఆప్ కట్టుబడి ఉందని అన్నారు. బీజేపీ పేదలకు వ్యతిరేకి అని, మురికివాడలకు వ్యతిరేకి అని దుయ్యబట్టారు. అతిషికి పోటీగా బీజేపీ నుండి రమేష్ బిధూరి, కాంగ్రెస్ నుంచి మహిళా కాంగ్రెస్ జాతీయ అధ్యక్షురాలు అల్కా లంబాలు బరిలోకి దిగుతున్నారు.
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు ఫిబ్రవరి ఐదున జరగనుండగా ఫిబ్రవరి ఎనిమిదిన ఫలితాలు వెలువడనున్నాయి.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.